పత్రిజీ ధ్యాన మహాయాగం, పత్రిజీ ధ్యాన మహాయాగం.
అందరికీ నమస్కారం. పత్రిజీ ధ్యాన మహాయాగానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. పత్రిజీ ధ్యాన మహాయాగం ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో స్వర్ణమాల పత్రి మేడం మార్గదర్శకత్వంలో డిసెంబర్ 21 నుండి 31 వరకు ఎంతో అద్భుతంగా ధ్యాన మహాయాగం జరుగుతూ ఉంది. సో దీని గురించి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు పిఎంసి హిందీ ఛానల్ని ఎంతో చక్కగా హ్యాండిల్ చేస్తూ ఉంటారు అమూల్య శాస్త్రి గారు. మరి సీనియర్ పిరమిడ్ మాస్టర్ అని చెప్పుకోవచ్చు, చక్కటి సింగర్ అని చెప్పుకోవచ్చు. పత్రిజీతో ఎంతో సాన్నిహిత్యం ఉంది. ఢిల్లీలో ఎంతో అద్భుతంగా ధ్యాన ప్రచారం కూడా ఒకప్పుడు చేసి ఉన్నారు. ఇప్పుడు ఛానల్ ద్వారా కూడా ఎంతో అద్భుతంగా ధ్యాన ప్రచారాన్ని చేస్తూ ఉన్నారు. సో వారి మాటల్లో పత్రిజీ ధ్యాన మహాయాగం గురించి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
సో ముందుగా మీ ధ్యాన పరిచయం.
అందరికీ నమస్కారం. నా పేరు అమూల్య. నా ధ్యాన పరిచయం 2009లో నాకు ధ్యానం గురించి తెలిసింది. ధ్యానం అంటే ఏంటి దాని ముందర నాకు తెలిసింది ఇంకో ధ్యానం ద్వారా. ప్రకృతి ధ్యానం చేసేవాళ్ళం, సహజ యోగం. నాకు ఎప్పుడైనా చిన్నప్పటి నుంచి ధ్యానం అంటే ధ్యానం కన్నా కూడా సైలెంట్ ఉండడం ఇష్టం. అంటే నేను నా గురించి తెలుసుకోవడం, నా మనసులో ఏం నడుస్తుంది, అలా థాట్ ప్రాసెస్ లో ఉండడం నాకు చాలా ఇష్టం ఉండేది. కానీ ఫస్ట్ రీజన్ యాక్చువల్లీ నేను ధ్యానంలో ఎందుకు వచ్చానంటే నాకు రిలీజన్, ఈ ధర్మం అంటే ఏంటి. నేను క్రిస్టియన్ స్కూల్లో చదువుకున్నాను, ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నాను, కానీ నేను ఒక హిందూ. సో నేను ఆల్సో మ్యూజిక్ చిన్నప్పటి నుంచి నేను నేర్చుకున్నాను. సో మ్యూజిక్ లో యాజ్ అ చర్చ్ లో పాట పాడడం, ఇంటికి వచ్చి నేను ఒక కర్ణాటక సంగీతంలో కచేరీలో పాడడం. సో చాలా ఒక పిల్ల ఉండి ఒక కన్ఫ్యూజన్ ఉండేది చిన్నప్పుడు. అడిగేదాన్ని కూడా అమ్మని నాన్నని అడిగేదాన్ని, అంటే ఇది ఏంటి అసలు, ఎందుకు రెండు ధర్మాలు ఎందుకు ఉన్నాయి, దీని అర్థం ఏంటి అంటే చెప్తే కూడా అంటే ఎంత తెలుసు అంతే చెప్పగలుగుతారు కదా, అంత సాటిస్ఫాక్షన్ రాలేదు.
ఓకే.
యాజ్ అ చైల్డ్ మెల్లమెల్లగా నేను what you seek is seeking you అంటాం కదా, ఏమి మనం ఏం అనుకుంటామో అది అవుతుంది, అది అయి తీరుతుంది. సో అలా నాకు ధ్యానంలో పరిచయం. మా నాన్న వాళ్ళ ఒక మహేష్ మాలు అని ఒక ఇండస్ట్రీస్ నాగ్పూర్ లో ఒక మాస్టర్ ఉండేవాళ్ళు. ఆయన spiritual India, spiritual science magazine నాన్నకి ఒక బిజినెస్ మీటింగ్ లో వచ్చి అలా ఇంటికి వచ్చి నాన్న దీని గురించి చెప్పి అండ్ అలా మెల్లమెల్లగా మొదలైంది. సో క్యూరియాసిటీ, నాన్న ఏం చేస్తున్నారు, because ఆయనకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండేవి. సో ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల యాజ్ ఎ డాక్టర్ కూడా, న్యూరాలజిస్ట్ కూడా సజెస్ట్ చేశారు.
ఓకే.
ఆయన బ్రెయిన్ లో బ్లడ్ క్లాట్స్ వచ్చేవి. సో చాలా డోసేజ్ ఆఫ్ స్టెరాయిడ్స్ హెవీ మెడికేషన్ లో ఉండేవాళ్ళు. సో అలా ఆయన న్యూరాలజిస్ట్ కూడా ధ్యానం సజెస్ట్ చేసి ఆయన ఈ ధ్యానంని చూడడం, ఒక ధ్యాన కేంద్రం వెళ్ళడం, స్పిరిచువల్ రియాలిటీ వీడియో చూడడం, దీని ద్వారా ఎంత సింపుల్ గా ఉందో, ఎంత ఈజీగా మనం ఇంట్లో కూర్చొని చేయొచ్చు. అలా ఆయన డిజీజ్ ని విదిన్ 6 months completely heal చేసి వితౌట్ మెడిసిన్స్ ఉండి, అలా నేను కూడా యాజ్ అ యంగ్స్టర్ నేను అరౌండ్ 10th standard లో ఉండేదాన్ని, 9th 10th standard. ఆ సమయంలో నేను యాజ్ అ స్టూడెంట్ దీని బెనిఫిట్ తీసుకున్నాను. కానీ యాజ్ అ స్టూడెంట్ నేను ఎక్కువ స్ట్రిక్ట్లీ చేయలే, సరే నచ్చిందని చేసేదాన్ని. దాని తర్వాత ఒక గోల్ లేదు. కానీ నాకు 10th standard లో బోర్డ్ ఎగ్జామ్స్ అని ఉంటాయి. ఇలా సిబిఎస్ఈ ఎగ్జామ్స్ లో బోర్డ్ ఎగ్జామ్స్ అయితే దానికి ఒక ఆ రిజల్ట్ చాలా మ్యాటర్ అవుతుంది. ఫైనల్ రిజల్ట్ ఎంత వస్తుందో దాని ద్వారా నీ లైఫ్ అంటే 11th standard తర్వాత అంటే ఏం స్ట్రీమ్ తీసుకుంటే అలాగే జీవితం నడిచిపోతుంది కదా. సో అది ఇక్కడ ఢిల్లీలో అయితే చాలా హై పర్సంటేజ్ అవసరం మా స్కూల్లో ఉండేవి.
Okay.
సో నేను చాలా యావరేజ్ స్టూడెంట్ ఉండేదాన్ని. సో ఇది మెడిటేషన్ ని యాజ్ అ స్టూడెంట్ నా అకాడమిక్ కి యూజ్ చేశాను.
Okay.
So అకాడమియాలో నాకు ఎంత బెనిఫిట్ వచ్చేసింది మెడిటేషన్ ద్వారా అంటే, నాకు ఎగ్జామ్ పేపర్స్ ఎగ్జామ్ ముందరే కనిపించడం, థర్డ్ I activation ముందరే అయిపోయింది.
Okay.
ఆ కాన్ఫిడెన్స్, ఆ ఫోకస్, ఆ మెమరీ పవర్ అవన్నీ యాజ్ అ మ్యూజిషియన్ అయ్యి కూడా అది పర్ఫార్మెన్స్ చేసేదాన్ని. డాన్స్ యాజ్ అ నేను ఆల్సో కంటెంపరీ డాన్సర్. సో ఆ డాన్స్ లో నేను నేర్పించడం డాన్స్. ఇంకో తరఫు నాకు యాజ్ అకాడమిక్ లో కూడా బెనిఫిట్ ఉంది. అండ్ నేను ఎక్కడ ఏమి ఆలోచిస్తే అది అయిపోయింది. సో అది as a student then I realize కి ఇది మెడిటేషన్ చాలా చాలా అవసరం, అందరికీ తెలియాలి, అది మనం అందరం చేయాలి. సో అది ఎలా అవుతుందంటే మనం దాని గురించి ప్రచారం అండ్ స్ప్రెడింగ్ చేయాలి.
సో, మరి మీరు అలా ధ్యానంలోకొచ్చారు. దాని తర్వాత మరి మీరు పీఎంసీ హిందీకి అంటే ఎలా మీకు ఎందుకనిపించింది? అంత చక్కగా హ్యాండిల్ చేయాలని డెసిషన్ ఎలా తీసుకున్నారు మీరు?
అంటే 2009 నుంచి ఆఫ్టర్ నా బోర్డ్ ఎగ్జామ్స్ అయిన తర్వాత బెనిఫిట్ నేను చూసాను, మా నాన్న చూసారు, మా అమ్మ చూసింది, మెల్లమెల్లగా లేఖ్య కూడా మా పెద్దక్క ఆమె కూడా బెనిఫిట్ తీసుకుంది. సో అలా అందరికీ యాజ్ అ ఫ్యామిలీ కలిసి ధ్యానం చేయడం, మా ఇంట్లో ఒక మెడిటేషన్ సెంటర్ రావడం. సో మెడిటేషన్ సెంటర్ అంటే ఇంట్లో ఏం లేదు, ఓన్లీ ఎవ్రీ సండే మనుషుల్ని పిలవడం, వాళ్ళకి ధ్యానం గురించి చెప్పడం, ఏం బెనిఫిట్ మేము తీసుకున్నామో, ఎలా పత్రి సార్ చెప్తారు, ఏ తెలుసు అంటే ఏ చెప్పండి, బి తెలుసు అంటే బి చెప్పండి, అలా స్ప్రెడ్ చేయడం మొదలు పెట్టాం.
ఓకే.
సో దాని తర్వాత ఒక మెడిటేషన్ ఒక హాల్ లాగా తీసుకున్నాం ఇంటి దగ్గర. అది కూడా పత్రి సార్ గైడెన్స్ తో పాటు ఆయన చెప్పారు, ఎంత ఎక్కువ ఎఫర్ట్ చేయక్కర్లేదు, ఇంటి దగ్గరే ఒక ప్లేస్ దొరుకుతుంది, ఎంత సఫ్దర్జంగ్ లాంటి ఏరియాలో, సౌత్ ఢిల్లీలో అన్ని ఏరియాలో ఈజీగా దొరికిపోవడం. అలా మేము 2-3 ఇయర్స్ అక్కడ కూడా మెడిటేషన్ సెంటర్ నడిపించాం. దాని తర్వాత మన టెర్రస్ మీద ఇప్పుడు కూడా నడుస్తుంది, 2015 నుంచి టు now ఇప్పుడు 10 years అయిపోయింది.
ఓకే.
మా టెర్రస్ లో ఒక మెడిటేషన్ సెంటర్ ఉంది. అలా మేము స్ప్రెడింగ్ చేయడం ఫస్ట్ యాజ్ ఎ సెంటర్, దాని తర్వాత స్కూల్స్ లో వెళ్ళడం, కాలేజ్ లో వెళ్ళడం, పార్క్స్ లో వెళ్ళి సోషల్ ఎక్స్పెరిమెంట్స్ చేసాము అని ఫస్ట్ మొదలు మేము తెచ్చాము. వేరే మ్యూజిక్ తో పాటు ధ్యానం అందరికీ ఒక అట్రాక్షన్, మ్యూజిక్ అంటే ఒక అట్రాక్షన్. సో అందరికీ మ్యూజిక్ ద్వారా ధ్యానం నేర్పించడం, అలా ఎక్కడైనా చాలా ఈవెంట్స్ ఆర్గనైజ్ చేయడం, మహాయోగ్ ధ్యాన్ కుంభ్ రిషికేష్ కార్యక్రమం చేయడం, సౌత్ లో వస్తే ధ్యాన్ మహాచక్రం నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని మేము నార్త్ ఇండియాలో ఇలా పెద్ద ప్రోగ్రామ్ చేయాలని, సో చిన్న చిన్న యజ్ఞలో మనం సపోర్ట్ చేసి కానీ పెద్ద మన ఒక నేషనల్ ఈవెంట్ ఉండాలి అని మహాయోగ్ ధ్యాన్ కుంభ్ రిషికేష్ లో అలా అవ్వడం.
ఓకే. ఓకే.
చిన్న చిన్న
సో మరి మీరు ధ్యాన మహాయజ్ఞాన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని రిషికేశ్ లో స్టార్ట్ చేశానని చెప్పారు కదా మేడం. సో మీరు మొట్టమొదటగా అటెండ్ అయిన యజ్ఞం ఏంటి? అసలు ఆ యజ్ఞం ఉంటుంది అని అనుకున్నప్పుడు మీకేమనిపించింది?
2011లో అంటే ఫస్ట్ అవుట్ ఆఫ్ ఢిల్లీ నుంచి వెళ్ళడం అంటే మేము పత్రి సార్ ప్రోగ్రామ్ అది ఒక కాన్పూర్ లో వెళ్ళాను ఫస్ట్ ప్రోగ్రామ్. దాని తర్వాత I think the second program I feel this is Dhyan Mahachakram, అది 2011లో ఫస్ట్ చక్రం అన్నారు.
ఓకే.
సో ముందర మునుపు I think యజ్ఞాలు ఉండేవి, దాని తర్వాత చక్రాలు వచ్చాయి. సో 2011లో ఫస్ట్ ధ్యాన్ మహాచక్రం అమరావతిలో అయింది.
ఓకే.
సో నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అంటే ఇట్స్ అంటే అసలు ఇంటి నుంచి బయటికి రావడం ఒక మెడిటేషన్ ప్రోగ్రామ్ అంటే జనరలీ ఏమి చుట్టికి వెళ్తాము, ఎంజాయ్ చేయడానికి వెళ్తాము, లేకపోతే ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తాం. ఇది ఒక ఫస్ట్ టైం మెడిటేషన్ ప్రోగ్రామ్ కి బయటికి వెళ్ళడం, సో ఎక్స్ప్లోరేషన్ అనుకోవచ్చు. సో ఆ మెడిటేషన్ ప్రోగ్రామ్ లో ఫస్ట్ నేను ఒక అంటే అక్కడ అకామిడేషన్ లాంటిది అంత అప్పుడు లేదు. సో అప్పుడు ఇంట్లోనే ఇంకో మనిషి వాళ్ళ ఇంటి ప్రొవైడ్ చేశారు. వాళ్ళు ఒక I think 1 or 2 1 room ఉందంతే ఇంట్లో, 1 or 2 rooms, ఒక కిచెన్ ఉంది, ఒక లివింగ్ రూమ్ లాంటివి ఉంది, దాంట్లోనే పడుకుంటారు.
ఓకే.
అది ఎంత దిల్దార్ అయ్యి మనసు పెద్దగా చేసుకొని వాళ్ళందరికీ అలా మన నలుగురు ఐదుగురం వెళ్ళాం. సో అందరం ఫ్లోర్ లో పడుకొని, దాని తర్వాత గేదెలు ఆవులు అందరూ అన్ని ఉన్నాయి, వాళ్ళతో పాటు ఉండడం చూడడం, అది కొత్త ఎక్స్పీరియన్స్.
ఓకే. ఓకే.
అండ్ మెల్లమెల్లగా నేను రియలైజ్ చేశాను, నేను ఒక ఇలా ప్రోగ్రామ్ వెళ్ళినప్పుడు ఆకలి వేయదు. సో నేను ఫ్రూట్స్ లోనే ఉన్నాను, ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్. ఎప్పుడైనా మాకు ఇంట్లో అయితే అమ్మ వంట అంటే బెస్ట్ ఫుడ్, మా అమ్మమ్మ వంట అంటే best food. So first time మేము ఒక ప్లేస్కి వెళ్ళాము, అక్కడ వంట తినాలనే లేదు, అంటే ఎందుకంటే ఎంత లైట్ గా ఫీల్ అవుతున్నాం, అది గ్రూప్ మెడిటేషన్ బెనిఫిట్.
ఓకే.
ఎంత లైట్ గా ఫీల్ అయ్యి అసలు అందరూ అసలు ఫ్యామిలీ అంటే ఏంటి అని ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్ తెలిసింది. That spiritual family, soul family అంటే ఉంటుంది, వేర్ మనసు ఓపెన్ చేసుకొని జడ్జ్మెంట్ లేకుండా మన అనుభవాలు షేర్ చేయొచ్చు. సో అది ఒక ఫస్ట్ ఎక్స్పీరియన్స్. సో పత్రి సార్ని
అంటే ఇప్పుడు ధ్యాన యాగంలో అయినా, యజ్ఞంలో అయినా ధ్యానంతో పాటు ఇంకా అంటే మీరు ఇందాకన్నారు ఎక్స్‌పీరియన్స్ షేర్ చేసుకోవచ్చు అని. ఇంకేమేమి ఉంటాయి మేడం అసలు?
సో గ్రూప్ మెడిటేషన్ ఉంటుంది. That's what I was going to share కి పత్రి సార్ ని ఫస్ట్ టైం మేము ఢిల్లీలో చూసాం పత్రి సార్ ని, కానీ ఫస్ట్ టైంలో సార్ ని ఒక లార్జ్ స్కేల్ లో చూసాం. అంటే ఎంతమంది ఉన్నారో ఆ మధ్యలో సార్ ఉండడం, అందరూ సార్ ని చూడడం. సో మేము ఢిల్లీలో ఎప్పుడైనా నార్త్ ఇండియాలో చూస్తే అంటే మా ఇంట్లోనే ఉండేవాళ్ళు. సో అది ఆయనని ఒక పెద్ద ప్లాట్ఫామ్ లో అంటే లైవ్ లో చూసేవాళ్ళం. అంటే అప్పుడు చిన్న చిన్న లైవ్లు ఉండేవి పిఎంసి మునుపు. కానీ అది చూస్తే okay, wow, this is great. అంటే ఇంత పెద్ద ప్లాట్ఫామ్ లో పత్రి సార్ని చూడడం, అక్కడ స్టాల్స్ ఉంటాయి, మంచి ఫుడ్ ఆప్షన్స్ ఉంటాయి. అంటే నాకు మిర్చి బజ్జీ అంటే నార్త్ ఇండియా నుంచి సౌత్ ఇండియా వెళ్తే మిర్చి బజ్జీ ఒక క్రేజ్ ఉంటుంది.
ఓకే. హుహు.
అది తినడం, జ్యూసులు తాగడం,
ఓకే.
సజ్జన్ సాంగత్యం, గ్రూప్ మెడిటేషన్, పిరమిడ్స్ ఉంటాయి, పిరమిడ్స్ తో ఎక్స్పెరిమెంట్స్ చేయడం. సో అప్పుడు పిరమిడ్ మేకింగ్ వర్క్ షాప్స్ ఉండేవి, అఖండ ధ్యానం ఉండేవి.
సో, వర్క్‌షాప్స్ అలాంటివి గూడా ఉంటాయా మేడం దాంట్లో?
ఎస్, చాలా వర్క్ షాప్స్ ఉంటాయి.
ఓకే.
Because మనుషుల్ని అంటే ఈ వరల్డ్ ఇంట్రడ్యూస్ చేయాలంటే చాలా ఇంపార్టెంట్. అంటే జస్ట్ ధ్యానం ఉండదు, ఒక ఫన్ ఉంటుంది, ఆటపాట మనకి ఎప్పుడైనా ఉంటుంది.
ఓకే.
So that is very very important. అంటే సార్ ఎప్పుడైనా నాకేం నచ్చిందంటే ఫోకస్ is not చాలా ఏదో సీరియస్ గా అయిపోయి చాలా బోరింగ్ గా చేసి యంగ్స్టర్స్ కి కూడా ఒక అంటే ఎవరు వాళ్ళు వాళ్ళని తెలుసుకోవాలి అని అది ఇంటెంట్ ఉండాలి.
ఓకే.
అంటే ఇక్కడ వచ్చి ఏదో చిల్ చేద్దాం రా అని ఆలోచించకుండా, కానీ నేను ఏదో ఒక I'm open to change, ఆ ఇంటెంట్ తో బయటికి వెళ్తే ఒక కంప్లీట్ డిఫరెంట్ షిఫ్ట్ అవుతుంది. So that is very very important as a seeker, as a సాధకుడు వెరీ వెరీ ఇంపార్టెంట్.
okay. హ్మ్.
మనం ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా ప్రోగ్రామ్ లో వెళ్ళడం వెరీ ఇంపార్టెంట్. సపోజ్ మీరు ఆల్రెడీ మునుపు వెళ్ళారు, మళ్ళీ వెళ్ళడం, because every program is different, every year is different.
Okay.
మేము అంటే నేను నన్ను చూస్తే యాజ్ ఎ ఇండివిజువల్ సెల్ఫ్, నేను ఇప్పుడు చూసి 1 year ముందర చూస్తే నేను చాలా డిఫరెంట్, చాలా చేంజ్ వచ్చింది.
ఓకే.
అంటే నాలోనే చేంజ్ అయితే ఒక ప్రోగ్రామ్ ద్వారా నాలో ఇంకా ఎంత చేంజ్ అవుతుంది.
సో, మీలో జరిగిన Transformation ఏంటి మేడం?
It is a different change.
ఇప్పుడు మీరెన్నో అటెండ్ అయ్యుంటారు ఇప్పటి వరకి. సో, మీలో జరిగిన ట్రాన్స్‌ఫర్మేషన్ ఏంటి?
ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఏ లెవెల్లో చెప్పొచ్చు, because a program changes you.
Okay.
మనం రెడీ అయితే, అంటే మనం ఎన్ని డిఎన్ఏ యాక్టివేషన్స్ అనుకోవచ్చు, 2012 ఒక షిఫ్ట్, ఫోటాన్ బెల్ట్ లో షిఫ్ట్ అవ్వచ్చు, అన్ని చాలా మనుషులు అనిపించవచ్చు, చాలా పెద్ద పెద్ద విషయాలు. యాక్చువల్లీ వెరీ సింపుల్, నా లోపల ఒక కంప్లీట్ షిఫ్ట్ వచ్చింది.
ఈ ప్రోగ్రామ్స్ అటెండ్ చేసి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ధ్యాన్ మహాచక్రం is very very transformation program నాకు. సో ఎవ్రీ ఇయర్ అటెండ్ చేస్తే ఒక ఓపెన్నెస్ డెవలప్ అవుతుంది. ఎంతమందిని కలుస్తామో, నాకు నేను ఎవరు, నా ప్రాబ్లమ్స్ ఎంత, మనుషుల ప్రాబ్లమ్స్ విన్నప్పుడు, సజ్జన్ సంగతి చేసినప్పుడు నేను అని ఒక భావనది డ్రాప్ చేయొచ్చు if you are ready to learn.
Okay.
అంటే ఆ ఫస్ట్ that ఆ నేను ఒక డ్రాప్ చేయడం. దాని తర్వాత గ్రూప్ కాన్షియస్నెస్, అంటే మేము ఎప్పుడైనా నార్త్ ఇండియన్ అంటే నార్త్ ఇండియన్స్ కలిసి అందరినీ తీసుకెళ్లడం, అందరికీ భాష అర్థం కాదు because programme completely తెలుగులో ఉంటుంది. సో వాళ్ళకి ట్రాన్స్లేట్ చేయడం. సో Translate చేసినప్పుడు రియలైజ్ అయ్యాను ఒక అండర్స్టాండింగ్ ని కంప్లీట్లీ ఎక్స్ప్లెయిన్ చేయడం అంటే నేను చాలా రిఫైన్ అయ్యాను as a person.
Okay.
Patri sir concept every time morning meditation లో, even after Patri sir vacate చేసిన తర్వాత కూడా మార్నింగ్ మెడిటేషన్ అవుతుంది, 3 hours meditation ఉంటుంది. దాని తర్వాత ఒక మెసేజ్ ఉంటుంది. ఆ మెసేజ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఆ మెసేజ్ ద్వారా ఒక రిఫైన్మెంట్, అంటే ఆ రోజుకి ఒక లెర్నింగ్, మనం ఆ రోజుకే దాని ఇంప్లిమెంటేషన్ చూడొచ్చు, నేనేం నేర్చుకున్నాను. సో అది సార్ ఎవ్రీ ఇయర్ ఒక కాన్సెప్ట్ చెప్తూ దాన్ని రాసుకుని అందరికీ ట్రాన్స్లేట్ చేయడం, నాకు అన్ని కాన్సెప్ట్ సార్ ఇప్పుడు చెప్పగలిగితే నాకు ఎంత రిఫైన్మెంట్ అంటే సార్ నోటి నేను చాలా సీరియస్ గా తీసుకున్నాను.
Okay.
ఎప్పుడైనా ప్రోగ్రామ్కి వెళ్తే ఏదో సరే ఓకే నిద్ర వస్తుంది స్కిప్ కొడదాంలే అనుకోకుండా వెళ్ళాలంటే వెళ్తే ఒక పర్పస్కి వెళ్ళాం, అది కంప్లీట్ సాల్వ్ అవ్వాలి. సో రాసుకొని నా దగ్గర ఇప్పుడు కూడా నోట్స్ ఉన్నాయి సార్. సో ఒక ఇయర్ 2000 I think 12 లోనే ఎవ్రీ ఇయర్ ఒక ధర్మం మీద మాట్లాడారు, అది ఇంకా నా దగ్గర ఉన్నాయి. Every Year ఒక concept.
Yes. Wow!
So this is very very important. ఒక మనం సాధకు అయితే రియల్ సాధక్ అంటే మనం సీరియస్ గా తీసుకుంటాం, సిన్సియరిటీ అండ్ సీరియస్నెస్. సో సిన్సియర్ అయ్యి ఒక కంప్లీట్ ఫోకస్ తో పాటు వెళ్ళడం, కానీ ఎంజాయ్ చేస్తూ ఉంటాం. యా,
సో ఇప్పుడు పత్రిజీ ధ్యాన మహాయాగం మేడం, మీరు ఫస్ట్ టైం కూడా అటెండ్ అయ్యారా? మీకు ఏమనిపించింది?
ఫస్ట్ టైం అటెండ్ అయ్యాను and every year at least 2 to 3 days అయితే వెళ్ళాలి అని ఒక భావన కలిగింది. దట్ మనం ఇలా ప్రోగ్రామ్స్ అయ్యి ఎస్ డెఫినెట్లీ వచ్చి మాట్లాడడం ఉంటుంది, కానీ లోపలే లోపల ఒక కంప్లీట్ షిఫ్ట్. సో నేను ఒక ఎక్స్పీరియన్స్ షేర్ చేయగలుగుతాను. సో నేను ఎప్పుడైనా నార్త్ ఇండియా నుంచి సౌత్ ఇండియాకి వెళ్తే అంటే మనుషులు పని చేస్తున్నారు, చాలా బాగా పని చేస్తున్నారు, నేను చాలా మనుషులతో కమిట్ అయ్యేదాన్ని. నా అందరూ ఇన్వైట్ చేసేవాళ్ళకి నా పిరమిడ్కి రండి, నా పిరమిడ్కి రండి అని. సో నేను చెప్పేదాన్ని ఓకే ఓకే తప్పకుండా వస్తాను తప్పకుండా వస్తానంటే నేను రియలైజ్ చేసేదాన్ని నా లోపల చాలా ఎనర్జీ లూజ్ అయిపోతుంది. అంటే ఎనర్జీ సెన్సిటివ్ ఎంత అవుతుంది చూడండి. భోజనం నేను ఎలా చెప్పాను, భోజనం తగ్గిపోతుంది. దాని తర్వాత మాట మీద ధ్యాస.
ఎంత మనుషుల్ని ఓవర్ కమిట్ చేసేసి ఏదేదో మాట్లాడేస్తే ఫార్మాలిటీకి చాలా మాటలు అంటాం, అయ్యో తప్పకుండా తప్పకుండా చేస్తాం అంటే అప్పుడు నాకు అర్థమైంది నా మాట వల్ల నా ఎనర్జీ లూజ్ అవుతుంది. సో వాక్క్షేత్రం మీద చాలా పట్టు, అంటే నోటి నుంచి వస్తే దాన్ని చేస్తేనే షూర్ షాట్ చేస్తేనే అప్పుడే నోరిప్పారు, అంటే సైన్స్ ఆఫ్ ఆ ప్రామిసెస్ అంటారు. సో ఇది తోర్కామ్ కాన్సెప్ట్. మనం ప్రామిసెస్ చెప్తే అది మన ఎనర్జీ కార్డ్ కనెక్ట్ అవుతుంది. అది నాకు ధ్యాన చక్రంలో అర్థమైంది. ఓకే, నేను ఆ ఎనర్జీని ఎంత ధ్యానంలో నేను పెంచుకుంటే దాంతో అది కంటిన్యూ చేయాలి. అంటే ఏదో మాట్లాడేసి కాదు, ధ్యానం చేస్తున్నాను ఒక్క సైడ్, నేను ఎప్పుడూ రిపీట్ చేస్తాను, మనకి ఒక గంట ధ్యానం చేస్తే ఆ 23 అవర్స్ మనం ఏం చేస్తున్నాం మన సమయంతో, అది చాలా ఇంపార్టెంట్. అయ్యో నాకేం బెనిఫిట్ రావట్లేదు మెడిటేషన్ లో చాలా మంది అంటారు, కానీ మనం ఆ 1 అవర్ మెడిటేషన్ ఇవ్వడంతో పాటు మనం ఆ 23 అవర్స్ ఏం చేస్తున్నాం మన సమయంతో, అది మనం చెక్ చేసుకోవాలి. ఎంత సమయం మనం ఎనర్జీ దీని ఈ గ్యాడ్జెట్స్ మీద చేస్తున్నాం, ఎంత పిఎంసి చూసుకొని మన ఎనర్జీ వాపస్ పొందుతున్నాము, అది చాలా చాలా important. So this is a very transformation program. This year మనకి 6 అవర్స్ మెడిటేషన్ చేస్తున్నాం.
ఓకే. సో 6 అవర్స్ మెడిటేషన్ ఉంది.
ఎస్, 6 అవర్స్ మెడిటేషన్ ఉంటుంది. స్టాల్స్ ఉంటాయి, అక్కడ వెళ్ళి కొత్త కొత్త పిరమిడ్స్, కొత్త కొత్త బుక్స్ చూసుకొని దాన్ని తీసుకోవచ్చు, మనుషుల్ని కలవచ్చు. ఇండియా లెవెల్, గ్లోబల్ లెవెల్ నుంచి ఎంతమంది వస్తున్నారో వాళ్ళందరి నుంచి వాళ్ళ అనుభవాలు వినొచ్చు స్టేజ్ మీద, ఫిజికలీ కూడా. So it's very very important program. మనం ఎవ్రీ ఇయర్ లో ఎలా మనకి ఉగాది సంబరాలు ఉంటాయో, ఎవ్రీ ఇయర్ మనకి ఒక మెడిటేషన్ ప్రోగ్రామ్ అటెండ్ అవ్వాలంటే మనం అటెండ్ అవ్వాలి. And most importantly Patriji Shakti Sthal, Patri sir vacate చేసిన తర్వాత ఒక స్థానం మనం ఆ ఎనర్జీని మళ్ళీ రీఛార్జ్ అవ్వడానికి చాలా చాలా ఇంపార్టెంట్.
okay.
మనం గ్రూప్ మెడిటేషన్ తో చాలా మంది కలిసి ఆ పత్రిజీ శక్తి స్థల్లో ఆ ఎనర్జీతో పాటు group meditation, pyramid, nature, full moon అన్ని, అది మనం చెప్తాం కదా 5 బెనిఫిట్స్, 5 వేస్ మనం మెడిటేషన్ ఎన్హాన్స్ చేయొచ్చు. The meditation enhancers చాలా చాలా ఇంపార్టెంట్. మనం నేచర్ ఉంటుంది, ఫుల్ మూన్ ఉంటుంది, పిరమిడ్ ఉంటుంది, గ్రూప్ ఉంటుంది. సో బ్యూటిఫుల్. మనం కలిసి ఆ మ్యూజిక్ ఉంటుంది. సో 5 బెనిఫిట్స్ మనం అక్కడ పొందొచ్చు. సో పత్రి శక్తి స్థల్ ఇస్ మన ప్రాజెక్ట్, మన స్థలం. సో మనం ఎవ్రీ ఇయర్ కలిసి వెళ్ళి కొంచెం సమయం అయితే అదే అక్కడ స్పెండ్ అయ్యి అక్కడ కాంట్రిబ్యూట్ చేసి సపోర్ట్ చేసి మన డే టు డే లైఫ్ కూడా అలాగే బ్యూటిఫుల్ గా మీరు చేస్తారు. మనం ఫైనాన్షియలీ, సోషల్లీ, స్పిరిచువలీ అన్ని బెనిఫిట్స్ మనకి దేనికి మనం దేనికి డైలీ మనం జాబ్ చేస్తామో, దేనికి మనం ఫ్యామిలీతో ఉంటామో అది కంప్లీట్ బెనిఫిట్ మనం పొందొచ్చు. అంటే నేను ఏదో బెనిఫిట్ చెప్తున్నానని కాదు, కానీ నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయ్యాను. సో మనం యాక్చువల్లీ ట్రూలీ సీరియస్ గా ఉన్నాము, ఎక్స్పీరియన్స్ చేయడానికి రెడీ ఉన్నామంటే మనం అట్లీస్ట్ తప్పకుండా ఎక్స్పీరియన్స్ అవ్వాలి. అండ్ సపోజ్ మీరు ఆల్రెడీ వెళ్ళారు, మీరు ఫ్యామిలీ మెంబర్స్ ని కలిసి తీసుకెళ్ళాలి.
ఓకే. సో, మరి చాలా మంది వస్తారు అని మీరు చెప్పారు మేడం ఇందాక. అంటే అంతమంది వస్తున్నప్పుడు మరి అకామిడేషన్‌కి ఏమైనా ఇబ్బందులుంటాయా? ఫుడ్ ఎలా ఉంటుంది? వచ్చిన వాళ్ళు ఎన్ని డేస్ అయినా ఉండొచ్చా?
అవును, మన 11 days program 21st December World Meditation డేతో start అవుతుంది. ఈవినింగ్ నుంచి మొదలవుతుంది. అండ్ హోల్ డే మనకి ప్రోగ్రామ్సే ప్రోగ్రామ్స్ ఉంటాయి. మొత్తం మిమ్మల్ని కంప్లీట్ గా మారాలని అనుకుంటే కంప్లీట్ ఈ ప్రోగ్రామ్ లో మార్నింగ్ 5 AM నుంచి రాత్రి వరకు మనం ప్రోగ్రామ్స్ ఉంటాయి. అండ్ డెఫినెట్లీ అకామిడేషన్ ఉంటుంది, మీరు ఉండొచ్చు, హాయిగా ఉండొచ్చు. అండ్ ఫుడ్ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నార్త్ ఇండియన్స్ కి కూడా ఒక మంచిగా చూసుకుంటారు. Food, breakfast, lunch and dinner బాగా ఉంటుంది. సో అందరూ మనం ఫుడ్ తినడానికి వెళ్ళట్లే, కానీ ఫుడ్ బాగా దొరుకుతుంది, అది మీరు ఏం టెన్షన్ పడక్కర్లేదు. మనం దేనికి వస్తున్నాం, మన ఉద్దేశం, మన పర్పస్ అది చాలా క్లియర్ గా పెట్టుకొని మీరు వెళ్ళండి. ఓకే, నేను రెడీ ఉన్నాను ఎక్స్పీరియన్స్ అవ్వడానికి, కంప్లైంట్స్ లేకుండా, ఇంటికి ఎలా ఉంటుందో అలా ఎక్స్పెక్ట్ చేయకుండా, ఓకే ఏముంటే నేను ఆ సిచ్యువేషన్ కి అడ్జస్ట్ అయిపోతాను, అలా కూడా ఆలోచించాలి. మనం ఇంట్లో ఎలా కంఫర్ట్ ఉంటుందో, ఇంట్లో కూడా కొన్ని రోజులు ఉంటాయి, ఓకే నాకు లేవాలని లేదు, తినాలని లేదు అని అనుకుంటాం, కానీ మనం అప్పుడు కూడా చేస్తాం, మనం అడ్జస్ట్ అవుతాం. అలా కూడా మనం ఒక ప్రోగ్రామ్కి వెళ్తే కూడా ఆ కొత్త లెర్నింగ్స్ వస్తాయి, మనలాగా మనకి ఎలా కావాలని దొరకదు, కొత్తగా ఉంటుంది. ఆ కొత్తదనంని యాక్సెప్ట్ చేస్తుంటూ దాంతో అడాప్ట్ అవ్వడం. So that is what I learn. నేను ఫస్ట్ అమరావతి ఎక్స్పీరియన్స్ లో నేను ఎప్పుడు ఒక ఈ విలేజ్ లైఫ్ స్టైల్లో ఎప్పుడు ఉండలే, ఆ బకెట్ డిఫరెంట్ గా అప్పుడు ఆ సమయంలో ఎప్పుడైతే చాలా మోడర్న్ అయిపోయింది, కానీ అప్పుడు ఆ సమయంలో ఓకే చాలా ఫస్ట్ ప్రోగ్రామ్ చక్రం అయింది. సో అది ఆ స్మెల్ నేను ముందర నేను అలా ఉండేదాన్ని కాదు, కానీ నేను ఎప్పుడు అనుకున్నాను నేను అడ్జస్ట్ అవుతాను, నేను నేర్చుకోవడానికి వచ్చాను. సో ఆటోమేటిక్లీ నాకు అన్ని నచ్చేసాయి. ఓకే నేను కొన్ని రోజులే ఉన్నాం కదా, ఏదో ఇక్కడ ఉండడానికి కాదు కదా, కొన్ని రోజులు ఉన్నా దాంతో అడ్జస్ట్ అయ్యి నేను దేనికి వచ్చానో దాని మీద ఫోకస్. మేము ఎలా ఉంటుంది, వేర్ the attention goes, ఎక్కడ మనం అటెన్షన్ పెడతామో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది. సో అటెన్షన్ గ్రోత్ మీద, లెర్నింగ్ మీద పెడితే అన్ని హాయిగా అనిపిస్తాయి.
సో, దీంట్లో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చా మేడం ఈ కార్యక్రమంలో? అంటే లైక్ ఈ పత్రిజీ ధ్యాన మహాయాగంలో ఎవరైనా పాల్గొనవచ్చా? లేకపోతే ఇవి వీళ్ళే రావాలి అని అలా ఏమైనా రూల్ ఉందా?
పత్రిజీ ధ్యాన మహాయాగం అందరూ రావచ్చు. It's a completely free program. మనం ఉల్టా వెళ్ళి కాంట్రిబ్యూట్ చేస్తే కూడా బాగుంటుంది, because మొత్తం ప్రోగ్రామ్, అకామిడేషన్, ఫుడ్ అంతా ఫ్రీగా ఉంటుంది. మనం మన తరఫున మనం ఏం చేయగలుగుతామో దాని మీద మనం ఫోకస్ పెడతాం. It's everyone must come. మన పిఎంసి దర్శకులు అందరు చూస్తున్నారు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంట్లో కూర్చొని అరే ఇంట్లో కూర్చొని చూద్దాంలే అని అనుకోవచ్చు, కానీ ఫిజికల్ వెళ్తే ఎలా మనం ఇంకో వాళ్ళని హగ్ చేస్తే ఒక ఆ ఎనర్జీ ట్రాన్స్ఫర్ అవుతుందో, అలాగే మనం ఒక ఫిజికల్ ప్రోగ్రామ్ లో వెళ్తే ఆ టచ్, ఆ మనుషులు, మాటలు, ఆ ఎనర్జీ, ఆ ప్లేస్, ఆ స్థలం అన్ని మనం అనుభవించవచ్చు. So yes, PMC is great. మనం ఇంట్లో కూర్చొని ఆ హాయిగా చూసుకోవచ్చు, కానీ ఫిజికలీ వెళ్తే ఆ ఎనర్జీ మనం ఎక్స్పీరియన్స్ చేయగలుగుతాం. ట్రూలీ మీరు లైఫ్ లో చేంజ్ కావాలని అనుకుంటే మీరు ఈ ప్రోగ్రామ్ కి డెఫినెట్లీ వస్తారు.
Thank you Amulya madam. ఎంతో చక్కగా మరి మీ యొక్క ఎక్స్‌పీరియన్స్‌ని ఈ కార్యక్రమంలో పాల్గొంటే ఎలా ట్రాన్స్‌ఫార్మ్ అయితామో, ప్రతి ఒక్కరికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది అని ఎంతో చక్కగా తెలియజేశారు. Thank you. Thank you so much.
Thank you, thank you madam, thank you.
So, విన్నారు కదండీ! పత్రిజీ ధ్యాన మహాయాగం డిసెంబర్ 21 నుండి 31 వరకు ఎంత అద్భుతంగా జరగబోతుంది. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. లైవ్‌లో చూస్తాము అనుకోకుండా ఫిజికల్‌గా అక్కడ అటెండ్ అవ్వడం వలన ఎనర్జీ ట్రాన్స్‌ఫర్మేషన్ ఎలా జరుగుతుంది అనేది ఎంతో చక్కగా తెలుసుకున్నాం. మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్‌తో మళ్ళీ కలుద్దాం. Thank you. Thank you so much.